హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. మనం ఈరోజు వచ్చేసి ఈ గున్నెపల్లి సరౌండింగ్ దంతాలపల్లి మండలం మహబూబాబాద్ డిస్టిక్లో ఉన్నాం. మన అలెక్సా ఫైవ్ జీ స్ప్రే చేసిన తోటలో ఉన్నాం. సార్ రైతు మాటలు ఏందాం చెప్తారు వినండి. సార్ ఒకసారి చెప్పండి, ఏ మందు స్ప్రే చేశారు మీరు?
అలెక్సా ఫైవ్ జీ చేసాము, అలెక్సా ఫైవ్ జీ చేసాము. తర్వాత దీనివల్ల ఇగురు ఇగురు అయితే పూత మంచిగా ఎర్ర నల్లి అన్ని కంట్రోలింగ్కి వచ్చింది. ఇగురు దగ్గర దగ్గర గన్పులు అవుతుంది, ఇవి అవుతుంది, మంచి ఎక్సలెంట్, మంచి కాపు పడ్డది. కాపు కూడా ఓకే. వీటితోటి
ఇప్పుడు మీకు పూత ఎట్లా వచ్చింది, స్ప్రే చేసిన తర్వాత ముడత గిట్ల ఎట్లా పోయింది ఒకసారి చెప్పండి సార్ మీరు.
ముడత కింది ముడత కానీ పై ముడత కానీ తేటగా అయిపోయింది అసలు కడిగేసినట్టు.
ఓకే.
ఇక ఇగురు అంతా ఇగురు వాటి వల్లనే, ఈ అలెక్సా ఫైవ్ జీ వల్లనే మంచిగా ఇగురు వచ్చింది. పూత కూడా ఓకే. ఇదంతా ఇట్లా ఇంకా చూడ అంతే ఒక చెట్టు అన్నీ చూడండి ఇంకా అసలు.